నాటుకోళ్ల ఫారంలో రెండు పందెం కోళ్లను ఎత్తుకెళ్లిన దొంగలు పారిపోతూ ఉంటే ఒక దొంగను పట్టుకున్న మహిళ. వివరాలకు వెళ్తే నంద్యాల పొన్నాపురం కాలనీలో కేసు కెనాల్ వద్ద నాటుకోళ్ల ఫారంలో నాటుకోళ్లను పెంచుతున్నారు. అదేవిధంగా పందెం కోళ్లు కూడా పెంచుతున్నారు. ఒక్కొక్క కోడి పదిహేను వేల రూపాయలు పలుకుతుంది. అయితే అటువైపు నాటుకోళ్ల ఫారంపై కన్ను వేసిన దొంగలు అదే చనువుగా మధ్యాహ్నం ఎవరు లేని సమయాన్ని చూసి చుట్టుపక్కల ఎవరు లేకపోవడంతో దొంగలు కోళ్ల ఫారంలోకి దూరి రెండు పందెం కోళ్లను పట్టుకుని పారిపోతుండగా ఒక్కసారిగా కోడి అరుపులు విన్న ఇంట్లో ఉన్న రమాదేవి ముగ్గురు వ్యక్తులను చూసి భయపడకుండా వారితో పాటు పరిగెత్తి పట్టుకుపోయేసరికి ఇద్దరు పారిపోవడంతో ఒక దొంగ చాకచక్యంగా పట్టుకుని తన ఇంటి వద్ద ఉన్న ఆటోకి తాళం తాళంతో కట్టేసింది. ఒక మహిళ ధైర్యంగా భయపడకుండా ముగ్గురు దొంగలు పారిపోతుంటే పట్టుకోవడానికి ధైర్యం చేసింది. అయితే ఒక దొంగ దొరకడంతో ఆటకు కట్టివేసి పోలీసు వారికి సమాచారం ఇచ్చారు. వెంటనే సమాచారం అందుకున్న తాలూకా పోలీసులు సంఘటన స్థలానికి రావడంతో దొంగలు రమాదేవి పోలీసులకు అప్పచెప్పింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మేము గత కొన్ని సంవత్సరాల నుంచి నాటుకోళ్ల ఫారం ఏర్పాటు చేయడం జరిగిందని, ఇక్కడ పందెం కోళ్లు నాటు కోళ్లు పెంచడం జరుగుతుందని, అయితే ఒక కోడి పదిహేను వేల రూపాయలు అవుతుందని, కానీ రెండు కోళ్లు దొంగలు ఎత్తుకెళ్లడం జరిగిందని, ఒక దొంగ మాత్రం దొరకడంతో అతని పోలీసులకు అప్పచెప్పడం జరిగిందని, అదేవిధంగా పోలీసు అధికారులు ఇటువైపు పోలీసు అధికారులు లేని సమయంలో వస్తే ఏమవుతుందని ఆమె తెలిపారు.
భయపడి ఉరికినా
ఈడైతే ఎవరు కొట్టలేదు.
కట్టేయాలని ఎవరే
పోతుంటే ఐలూరు కాడికి.
ఐలూరు పోతుంటివే. ఇప్పుడు కప్పి కట్టి.
చలో ఒకటో గడ్డి తాళ్ళు.
ఇదైతే నిజం.
పేరు కోళ్ళు ఒకటి తెచ్చి ఈడేసిపోమని అంతే.
వద్దులే కానీ ఆడ కోడి పట్టినావా లేదా? నువ్వు కోళ్ళు వాళ్ళని చేయకపోయినా
నేను కోళ్ళు తీసుకున్నా అయితే ఇంతసేపు నిలవను, కానీ నేను ఉరకడానికి
మీ వాళ్ళు తీసుకుపోయిన వాళ్ళను తెచ్చి ఈడేసిపోమను,
ఆడ ఉన్న కోడిని
కాదన్నా
నాకు నా ఏం
తీసుకురామన్నారు.
ముఖ పరిచయం ఉన్నా వాడిని కోడరున్నా
అవసరం లే. నాకు ముఖ పరిచయం అయినా కానీ తెలిసిన వాళ్ళే కదా.
ముఖ పరిచయం అంటే కోడూరు అంటున్నావు, ఎట్లా పరిచయం?
వాడిని కోడరున్నా వాడిని
కోడూరు ముఖ పరిచయం అంటే కోడూరు ఎట్లా చెప్తాడు?
ఊరికే టౌన్లో నా తిరగలము ముఖ పరిచయం ఉన్నా.
మగ పరిచయం అంటే ఇప్పుడు వీళ్ళందరూ మగ పరిచయాలేనా?
వాళ్ళ నెంబర్ నాకు నోటి లేవు, ఒక సెల్ ఉంది కా, సెల్లు
అన్న అన్న మాత్రం
ఏం పేరుంది ఏం పేరుంది సెల్లులో?
డిస్ప్లే కానీ నోటి లేదు కా. వాని పేరు హుసేన్ హుసేన్ ఉన్నా
వాడేలే, ఫోన్ చే ఫోన్ చేసినాలే.
వాడేలే తిను మాది ఏదులే మాది.
ఆ మంచి అదే మున్నా అనే మంచి, హుస్సేన్ అనే మంచి ఫోన్ చేసినారు.
నా బామ్మర్ది అని ఉన్నాను హుసేన్ అని. మున్నా మున్నా అనే మంది నా తమ్ముడు ఉన్నా.
అదే ఇద్దరు ఫోన్ చేసినారు, తాలూకా స్టేషన్ కాడికి రమ్మన్నాము.
సర్లే అన్నా, సర్లేనా సర్లేనా, నేను అనుకొస్తానన్నా.
వాళ్ళ పోలీసుల కాడికి పోయినాక వాళ్ళ పేర్లు వాళ్ళ అడ్రస్ చెప్పు, తోలకొచ్చి చెప్తారు.
నేనైతే నేనేం తప్పు చేయలేదన్నా
నువ్వు తప్పు చేయకుండా ఎందుకు ఉరికినావు?
అక్క, నేను భయపడినా అక్క.
ఎందుకు భయపడతావు? తప్పు చేయలేదు.
అంటావా?
ఏముంది
పన్న భయం అని.
ఏముంది?
ముగ్గురు కదా.
అది ఈ పని.
చుట్టూ తిరుగుతూనే అంటారు, చుట్టూ తిరుగుతూనే అంటారు.
ఆడపిల్లలు ఒక్కరు ఉంటారు ఇళ్ళ కాడ, అందరు వ్యాపారాలు పోయేటోళ్ళు. ఇటు నా కొడుకులు ఏం చేస్తారు?
నాకు ఆ భయం అయ్యాక ముగ్గురు ఉండారు ఏదో అని నా దెబ్బకి ఇంట్లో పోయినా ఇందాకనే.
ఆ, చూడు మళ్ళా.
దొంగనాయన లెక్కండారా లేదబ్బా, నేను ఇంట్లో పోయినా.
ఆ.
నువ్వు కేకేస్తాను, నేను బయటకు వచ్చిన మళ్ళా.
ఆ.
ఏ విషయం ఎందుకు?
మా మేము ఇంట్లో ఉంటే వచ్చి మా కోళ్ళు పట్టుకుపోయినాడు.
రెండు కోళ్ళు పట్టుకుపోయారు.
పక్కింటి ఆంటీ వచ్చి అరిచేసరికి మేము వచ్చి పట్టుకున్నాము. నేను పట్టుకోయింటే నన్ను దొబ్బేసి పారిపోతుంటే తాళ్ళు తీసుకొని కట్టనీకి పోయినా, మళ్ళీ పరిగెత్తినాడు, పోయి లాక్కొని వచ్చిన ఇగ్గుకొని.
ముగ్గురు వచ్చినారు, ఇద్దరు పోయినారు.
ఎన్ని కోళ్ళుకా?
మావి ఇప్పుడు నాలుగు కోళ్ళు పోయినాయి. అవన్నీ వీళ్ళే తీసుకుపోయినారని అనుకుంటున్నాం.
ఎన్ని ఎంత కోడి ఎంత అవుతుందో?
పది పదహైదు వేలు అవుతుంది ఒక్కొక్కటి.
ఒక కోడి.
బెడస కోళ్ళు మావి.
ఇప్పుడైతే రెండు ఎత్తుకుపోయారు.
ఇప్పుడు రెండు ఎత్తుకపోయినారు. అది వాళ్ళు ఆటో వేసుకొని పోయినారో మళ్ళీ ఇట్లా చెట్లకి వెళ్ళి పోయినారో మాకు తెలీదు.
ఎంతమంది వచ్చినారు?
ముగ్గురున్నారు, వీడొక్కడు దొరికినాడు, ఇంకా మిగతా వాళ్ళు పారిపోయినారు.
ఇద్దరు పర
అది.
కోళ్ళని పట్టుకుపోతున్నారు నా ఏం చెప్పేదే ఉంది. ఇద్దరు పారిపోయినారు, ఒకరిని పట్టుకొచ్చినాము. ఈ రోజు కోళ్ళతనమే చేశారు, రేపు పొద్దున ఆడల్లో ఇళ్ళ కాడ ఒకరు ఉంటాం, అప్పుడు మా పరిస్థితి ఏంటి? అంతే.
పారిపోతాడని కట్టేసినారు.
పారిపోతానికి కట్టేసుకొచ్చాం, పట్టు పట్టుకొచ్చి కట్టేసినాం.
ఏంటికి వచ్చినావు? నేను మందు తాగడానికి వచ్చిన సార్. వాడు వచ్చినాడు.
విషయంగా.